యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని భారత్ టాకీస్ ఎదురుగా ఉన్న ఉప్పలమ్మ దేవాలయాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. ఆలయం ముందు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఆలయాన్ని ధ్వంసం చేసిన దుండగులను శిక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఘటనపై స్థానిక ప్రజాప్రతినిధులు ఏమాత్రం స్పందించకపోవడం శోచనీయమన్నారు. దుండగులను శిక్షించేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. డెబ్బై సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయం వద్ద రేపు ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
భువనగిరిలో ఉప్పలమ్మ గుడి ఇప్పటి నుంచి కాదు, దాదాపు స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఇక్కడ అమ్మవారి చిన్నగా విగ్రహం ఉంటే మేమందరం కూడా మరి ఇదంతా కొద్దిగా అడవి ప్రాంతంలాగా ఉండే అప్పటి నుంచి కూడా పూజలు చేసి కొలిచేది. నేను ఇక్కడ దుర్గామాతను కూడా ఏర్పాటు చేసినాం. అప్పుడు వీర శివాజీ యూత్ ఆధ్వర్యంలో అప్పుడు ఏర్పాటు చేసినాం. అయినా ఇవాళ కొందరు కావాలని సంఘ సంఘ విద్రోహులు ఇలా భువనగిరిలో అక్కడ పోచమ్మ గుడి దగ్గర అట్టే చేస్తారు, ఇక్కడ ఉప్పలమ్మ గుడి మరి పడిగ నాగుపామ పడిగ అనేది చాలా పవిత్రంగా చూసే హిందువులకు మరి ఆ పడిగని ధ్వంసం చేసి రాత్రి మొన్న రాత్రి ధ్వంసం చేశారు. కాబట్టి ఈ దుండగులు ఎంతటి వారైనా ఉపేక్షించకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని మరియు హిందూ వర్గాలన్నీ కూడా ఇక్కడ విహెచ్పి ఉంది, భారతీయ జనతా పార్టీ ఉంది, మరి హిందూ వాహిని ఉంది, శివసేన అన్ని అన్ని హిందూ శక్తులు ఉన్నాయి, అన్ని యువజన సంఘాలు ఉన్నాయి, గణపతి ఉత్సవాల సమితిల వాళ్ళు ఉన్నారు. అందరు కూడా మరి ఈ ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దుండగులను వెంటనే శిక్షించి మరి వాళ్ళకి వారికి కఠిన శిక్ష ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం.
నిన్న.
సంఘీభావంగా అందరు కూడా ఏకదాటిపై వస్తున్నారు. రేపు విగ్రహం కూడా ఇక్కడ పూజా కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. రేపు పొద్దున్నే తొమ్మిది ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఇక్కడ కార్యక్రమం ఉంటుంది. అందరు కూడా పెద్ద ఎత్తున బోనం బోనాలు తీయడం కూడా జరుగుతుంది. మరి అందరు కూడా అన్ని సంఘాలు కూడా ఇప్పటి వరకు హిందువులందరూ కూడా ఏకదాటిపై వచ్చారు. ఇంకా రేపు భారీ ఎత్తున అందరూ ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ కౌన్సిలర్ గారు, పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రత్నపురం మరి బలరాం గారు ఉన్నారు. వారితో పాటు ప్రజాప్రతినిధులు చాలామంది రేపు ఎమ్మెల్యే గారు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, ఇంకా కౌన్సిలర్ కానీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా రేపు పెద్ద ఎత్తున మరి ఒక కార్యాచరణ తీసుకుంటాం. ఈ కార్యాచరణలో మరి అందరు కూడా భాగస్వామ్యం కావాలి. మరి ఇక్కడ నూతనంగా కూడా దేవాలయాన్ని కూడా నిర్మాణం చేయడం కోసం మేము కృషి చేస్తామని తెలియజేస్తాం.
ఈ దేవాలయం పైన విచ్ఛిన్నకర శక్తులు ఇక్కడ హిందువులు అతిగా నమ్మి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అభివృద్ధి చెందుతున్నారనే ఉద్దేశంతో వాళ్ళ సాంప్రదాయాలను పద్ధతులను అవహేళన చేసే విధంగా అమ్మవారి టెంపుల్ని కూలగొట్టడం సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి ఏ విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి గుళ్ళపైన దాడులు జరిగినా, ఇక్కడ హిందువులపైన దాడులు జరిగినా ఏ విషయం పైన కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కేవలం హిందువులని ఓట్ బ్యాంక్గా చూసుకుంటున్నారా? హిందువులు చైతన్యం లేదనుకుంటున్నారా? మీకు వచ్చినటువంటి ఓట్లు హిందువులు వేయలేదా? హిందువుల మనోభావాలు దెబ్బతీసేగా గుళ్ళపైన దాడులైనప్పుడు కూడా మీరు ముందుకు రాకపోతే, చర్యలు చేపట్టకపోతే మీరెందుకు ప్రజల చేత ఎన్నుకోబడి ఇక్కడ మీరు ఈ వ్యవహారాలు వ్యవహరిస్తున్నారో మీరే ఆలోచన చేసుకోవాలని చెప్పేసి హిందూ సంఘాల తరపున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదో పార్టీలకు సంబంధించిన వ్యక్తులుగా కాకుండా హిందూ ధర్మానికి సంబంధించిన వ్యక్తులుగా మాత్రమే మేము మాట్లాడుతున్నాం. హిందూ సంఘాలకు సంబంధించినప్పుడు ఏ విషయమైనా ఇబ్బందికరం జరిగితే కనీసం చలనం లేకుండా ఉంటే ఈ ప్రాంతవాసులు మిమ్మల్ని గుర్తించి మీకు ఇచ్చినటువంటి గౌరవాన్ని కాపాడుకోకపోతే ఏంటో మీ మీ ఆలోచనకే వదిలేస్తున్నాం. ఇకనైనా వెంటనే పోలీస్ శాఖ వారు ఎవరైతే ఈ గుడిపైన దాడి చేశారో వారిని గుర్తించి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ హిందూ సంఘాల తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు కనుక ఈ నిర్ణయాన్ని తీసుకోకపోయి తీసుకోకపోతే రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలకు కూడా మీరే బాధ్యులవుతారు. ఇక్కడ ఇప్పటి వరకు భువనగిరి ప్రాంతంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఉంటున్న ప్రాంతంలో ఇలా జరిగినప్పుడు వేరే వర్గం పైన మేమేదో దాడి చేసే ప్రక్రియ మేము ఏం చేయట్లేదు. కనీసం మీరు ఆలోచన చేసి ఇట్లాంటి జరిగినప్పుడన్నా ఏం జరగకుండా చూసే పరిస్థితి చేస్తే బాగుంటుందని చెప్పేసి పోలీస్ శాఖ వారిని విన్నవిస్తూ వెంటనే దాడి చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జబోలో ఉప్పలమ్మ తల్లికి.